పాలపిట్టను తెలంగాణ రాష్ట్ర పక్షిగా పిలుస్తారు. పాలపిట్టను దసరా నాడు దర్శించడం ఆనవాయితీగా వస్తుంది. దసరా నాడు పాలపిట్టను దర్శించుకుంటే అంతా శుభసూచకంగా భావిస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ దసరా పండుగ రోజున పాలపిట్టను చూసేందుకు ఆసక్తి కనబరుస్తుంటారు. దసరా రోజున సాయంత్రం జమ్మి పత్రాలు ఇచ్చిపుచ్చుకోవడం తర్వాత పాలపిట్టను చూడడం ఒక ఆనవాయితీగా వస్తుంది. దీని వెనక ఒక పురాణ కథ ఉందని అర్చకులు కాళీప్రసాద్ శర్మ వివరించారు. పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలను ముగించుకొని తిరిగి తమ రాజ్యానికి వస్తుండగా ఈ పాలపిట్ట వారికి ముందుగా కనబడిందట. యుద్ధానికి వెళ్తున్న సమయంలో పాలపిట్ట ఎదురవ్వడంతో యుద్ధంలో విజయం సాధిస్తారు. ఇలా పాలపిట్ట దర్శనం శుభసూచకంగా భావిస్తారు.
అర్జునుడు మరియు పాండవులు అందరూ కలిసి అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వారి యొక్క ఆయుధాలన్నిటినీ దీర్ఘకాలం మన్నేది, శక్తివంతమైనది, భూసారానికి తట్టుకొని ఎలాంటి ఈ ప్రకృతి విపత్తులు వచ్చినా తట్టుకొని ఉండే వృక్షం ఏది అని వెతుకుతూ ఉండగా శమీ వృక్షం కనిపిస్తే ఆ శమీ వృక్షం పైన మాయతో వీరి యొక్క ఆయుధాలన్నింటినీ భద్రపరుస్తారు. వారి యొక్క అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఎప్పుడైతే యుద్ధం ప్రారంభం కాబోతుందో అప్పుడు వారందరూ వచ్చి ఆ యొక్క శమీ వృక్షాన్ని ప్రార్థించి ఆ శమీ వృక్షం దగ్గర నుంచి వారి యొక్క ఆయుధాలన్నీ తీసుకొని యుద్ధానికి బయలుదేరడానికి సిద్ధమవుతారు. ఆ విధంగా సర్వరక్షను కలిగించే శమీ వృక్షం ఏదైతే ఉంటుందో దాన్ని ఆ యుద్ధానికి బయలుదేరే ముందు పంచవర్ణములతోని పలు వర్ణములతోని Palapitta అంటాం మనము. ఆ యొక్క వర్ణములతో కూడి ఉన్న పక్షి ఎదురవుతుంది. ఆ పక్షి ఎదురు అవ్వడంగానే కానీ వీళ్లకు దీన్ని ఒక విజయ సంకేతంగా భావించి ఆ రోజు సాయంకాలం పాలపిట్టను ఎవరైతే చూస్తారో సకల కార్యాలు విజయం జరుగుతాయన్న ఆలోచనతోని ఆ రోజు పాలపిట్టను చూడ్డానికి కూడా అందరూ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా శమీ వృక్ష పూజ మరియు పాలపిట్టను దర్శించడం చాలా విశేషం.
త్రేతాయుగంలో రావణాసురుడితో శ్రీరాముడు యుద్ధానికి వెళ్తున్న క్రమంలో అతనికి Palapitta ఎదురైంది. ఆ తర్వాత రాముడు రావణుడిని సంహరించి విజయం సాధించారని మరో కథలో చెప్పబడింది. అందుకే దసరా పండుగ రోజున పాలపిట్టను దర్శిస్తే శుభాలు జరుగుతాయని ప్రజలు విశ్వసిస్తారు. దసరా రోజున జమ్మి పూజ అనంతరం సాయంత్రం అడవికి వెళ్ళి పాలపిట్టను దర్శించడం ఆనవాయితీగా వస్తుంది.